పెడన నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థి సేనాపతి గోపి గూడూరు మండలంలో పర్యటించారు. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థి సేనాపతి గోపి గూడూరు మండలంలో పర్యటించారు. బంటుమిల్లి మహాత్మా గాంధీ విగ్రహానికి పూలదండలు వేసి బైకులు, ఆటోల ర్యాలీతో భారీగా బయలుదేరి వెళ్లారు. గూడూరు మండలం అనేక గ్రామాలలో ప్రజలతో మమేకమై పర్యటించారు. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేస్తానని అన్నారు.
జై మహాత్మా గాంధీకి, జై మహాత్మా గాంధీకి. ప్రజలందరూ మహాత్మా గాంధీ బాటలో నడవాలి. ప్రజలందరూ మహాత్మా గాంధీ బాటలో నడవాలి. మహాత్మా గాంధీ బాటలో నడవాలి. ప్రజలందరూ మహాత్మా గాంధీ బాటలో నడవాలి. వచ్చినటువంటి ప్రజలందరికీ, అలాగనే కార్మికులందరికీ, అలాగనే మీడియా వాళ్ళకి అందరికీ నాకు నమస్కారాలు. నేను పెడన నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థిగా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. తామందరూ కూడా నాకు సహకరిస్తారని కోరుకుంటున్నాను. ముందుగా ప్రజల్లో మార్పు రావాలన్న ముఖ్య ఉద్దేశంతో నేను ఈ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడానికి నిర్ణయించుకున్నాను. ఎవరిని వదిలేయి, కదిలిరా యువత, కలిసి పోరాడదాం. సమస్యపై సంసిద్ధులై ఉందాం. ఒక సాధారణ పౌరునిగా, సామాన్య వ్యక్తిగా, మీకున్న సమస్యలపై అవగాహన కలిగినటువంటి మనిషిగా, మీలో ఒక్కడిగా పోరాటం చేయడానికి నేను నిలబడుతున్నాను. రేపటి తర భవిష్యత్తు కోసం నేటి యువత బాగుపడాలి అంటే భవిష్యత్తు గెలవాలి. పాలకులు కాదు పరిపాలన మారాలి, నాయకులు కాదు ప్రజలు మారాలి, ఆలోచన విధానం మారాలి, అవతారం కదిలి రావాలి, యువతరం కదిలి రావాలి. వద్ద నుంచి నెహ్రూ గారి విగ్రహం వరకు పాదయాత్రగా ప్రారంభిస్తున్నాను. ఇక్కడ ప్రారంభించిన తర్వాత మన పెడన మండలంలో, పెడన నియోజకవర్గంలో 4 మండలాలు ఉన్నాయి. అందులో గూడూరు మండలం, కృత్తివెన్ను మండలం, పెడన మండలం, బంటుమిల్లి మండలం. పెడన మండలం అయిన గూడూరు మండలం అయినటువంటి ఊళ్ళో సుమారుగా 29 ఊళ్ళు ఉన్నాయి. ఆ ఊళ్ళు అన్ని సందర్శించి ఆ యొక్క ప్రజల యొక్క సమస్యలను తెలుసుకుని, దాన్ని ప్రభుత్వం వద్దకు తీసుకువెళ్ళి ఆ ప్రజల సమస్యలను పరిష్కరించాలని ముఖ్య ఉద్దేశంతో, ప్రజలను అభివృద్ధి పదంలో నడవాలని ముఖ్య ఉద్దేశంతో నేను ఈ పోటీ చేస్తున్నాను. వాళ్ళ యొద్దకు వెళ్ళి వాళ్ళ యొక్క సమస్యలను తెలుసుకుని, ప్రజల యొక్క సమస్యలను తెలుసుకుని ప్రభుత్వానికి తెలియపరిచి వాళ్ళ యొక్క సమస్యలు తొందరగా తీర్చే విధంగా పాటుపడతానని, నేను ప్రజల కొరకు పాటుపడే వ్యక్తిగా ఉంటానని, ప్రజల యొక్క అభివృద్ధి నా లక్ష్యంగాను నేను భావిస్తున్నాను. అందుకోసం వాళ్ళ కోసం వాళ్ళ యొక్క సమస్యలు తెలుసుకోవడం కొరకు ఈ రోజుగా మొదటిగా ఈ పాదయాత్ర ప్రజల యొక్క సమస్య తెలుసుకోవడానికి వెళ్తున్నాను. కావున ప్రజలందరూ కూడా నా యొక్క విషయాల్ని తెలుసుకుని నా యొక్క అభిప్రాయాన్ని నా మీద నమ్మకం ఉంచుతారని ముఖ్య ఉద్దేశంతో నేను ఈరోజు పాదయాత్ర ఒక ర్యాలీగా వస్తున్నాను. మీ ముందు వచ్చి మీ యొక్క సమస్యలను తెలుసుకుని మీ యొక్క సమస్యలను పరిష్కరిస్తానని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మీరు నాకు అవకాశం ఇస్తారని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.